నమస్కారం, JP News కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట తుమ్మూరు హైవే పక్కన జరిగిన మేమంతా సిద్ధ సభలో పాల్గొన్న ఏపీ సీఎం. ఈ సభకు పూదూరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, నాయుడుపేట మండల వైసీపీ జనరల్ సెక్రటరీ పిల్లాసి మణి ఆధ్వర్యంలో సుమారు 1000 మంది ప్రజలను తనతో పాటు జగనన్నను చూడటానికి, జగనన్న ప్రసంగాన్ని వినటానికి తరలి వెళ్లడం జరిగింది. మణి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏపీ సీఎం జగన్ 54 నెలల కాలం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడుగు బలహీన పేద ప్రజలకు సంక్షేమం ఎటువంటి వివక్షత లేకుండా ఇంటి వద్దకే నేరుగా అందించిన గొప్ప మహానాయకుడు మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన తెలియజేశారు. మా నాయకుడుకు అభివృద్ధి, సంక్షేమం రెండు కన్నులని, అందుకే ప్రతి గ్రామ పంచాయతీలో సచివాలయాలు, ఆర్బీకే కేంద్రాలు దగ్గర నుంచి నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో ఏ మాత్రం తీసుకోకుండా కార్పొరేట్ స్థాయి పాఠశాలకు ధీటుగా అభివృద్ధి చేసిన మా నాయకుడికి మేమంతా 2024 ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో కిలివేటి సంజీవయ్యని, ఎంపీ గురుమూర్తిని, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవటానికి సిద్ధంగా ఉన్నామని, ఈరోజు భారీ ఎత్తున నాయుడుపేటలో జరగనున్న సిద్ధం సభకు తండోపతండాలుగా పుదూరు గ్రామం నుంచి తరలి వెళ్లటం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు మా నాయుడుపేటలో జరుగు సిద్ధం సభకు మా కుదురు గ్రామం నుంచి వందలాది మంది తరలి వెళ్తున్నాము. మా ముఖ్య ధ్యేయము ఈ 2024 జరిగే శాసనసభ ఎన్నికల్లో మా సూళ్లూరుపేట నుంచి మా కిలివేటి సంజీవయ్యను అత్యధిక మెజారిటీతో మళ్ళీ గెలిపించుకోవాలి. అదేవిధంగా మా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని మేము సకల విధాలుగా కృషి చేసి మేము మా వైఎస్ఆర్సీపీ పార్టీ విజయానికి ఎంతో తోడ్పడతామని నేను కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి.
మళ్ళా రామరాజ్యం కోసం మా వంతు ప్రయత్నం, మళ్ళా మేము జగన్ సీఎం రెండోసారి సీఎం చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. మళ్ళా జగనన్న ప్రభుత్వాన్ని తెచ్చుకొని పేద ప్రజలు అందరికీ మళ్ళా మేము సాయంగా ఉంటామని, మళ్ళా బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరికి జగనన్న ద్వారా మా ప్రభుత్వం ద్వారా మేము అందరం ఉండి మళ్ళీ వాళ్ళకి మళ్ళీ తిరిగి సాయం చేస్తాము. ఈ ప్రయత్నం వల్ల ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యూషన్కి కిలివేటి సంజీవ్ గారిని మళ్ళీ ఎమ్మెల్యే చేసుకుంటాము. రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటాం. సంజీవ్ గారి నాయకత్వం జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.